J news కి స్వాగతం. ఈ రోజు వార్తల్లోని విశేషాలు. అందరూ ఆరోగ్యంగా ఉండాలంటే వైద్యుల సలహాలు పాటించాలని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. సిద్దిపేట జిల్లా కోహెడ మండలం బస్వాపూర్లో పల్లె దవాఖానాను మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఆరోగ్యమే మహాభాగ్యమని, ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి పరిసరాల్ని పరిశుభ్రంగా ఉంచాలనే సామాజిక బాధ్యత అందరికీ ఉండాలన్నారు. పాత టైర్లు, పాత గోళాలు ఉంటే వాటిని తొలగించాలని ప్రజలకి సూచించారు. నిల్వ నీరు ఉండకుండా చూసుకొని దోమల్ని నివారించాలన్నారు. గ్రామ పంచాయతీ సిబ్బంది ఎంత చేసినా అందరి సహకారం ఉండాలన్నారు. ఎవరి ఇల్లు వారు పరిశుభ్రంగా చేసుకుని కాలనీలు యూనిటీగా శుభ్రంగా ఉంచుకోవాలన్నారు. గ్రామాల్లో జ్వరం కేసులు అధికంగా ఉన్నాయని అందరూ జాగ్రత్తగా వ్యవహరించాలని, వైద్యులు అప్రమత్తంగా ఉండాలన్నారు. బీపీ కేసులు ఎక్కువగా వస్తున్నాయని, బీపీ వల్ల షుగరు, కిడ్నీలు ఫెయిల్ అయ్యి డయాలసిస్కి దారితీస్తుందన్నారు. అన్ని గ్రామాల్లో ప్రైమరీ హెల్త్ సెంటర్లు, ఓపెన్ జిమ్లు పెట్టాలని నిర్ణయం తీసుకున్నామని తెలిపారు. ప్లాస్టిక్ వాడొద్దనే నినాదంతో ముందుకు పోతున్నామని, అందరూ నియమాలు పాటిస్తేనే ఆరోగ్యంగా ఉంటామన్నారు.
ఈ ఆరోగ్యము వైద్యం నారాయణ డాక్టర్ మనం దేవునితో పోలుస్తాం. అటువంటి వాళ్ళు చెప్పే సలహాలు పాటించకపోతే మనం దేవుని దగ్గరకు ఎందుకు దండం పెట్టాలి? ఏం మొక్కుతున్నాం మనం? డాక్టర్ చెప్పేది వినకుండా పోయి ఎందుకు మొక్కుతున్నాం? కాబట్టి దయచేసి అందరినీ మరొక్కసారి కోరుతా ఉన్నా, దేవుడు మనం కాపాడాలన్నా, మనం బాగుండాలన్నా, మన ఆరోగ్యం బాగుంచుకోవడానికి డాక్టర్లు చెప్పే వాటితో పాటుగా మనకు తెలిసినటువంటి అన్ని రకాల జాగ్రత్తలు, వేడి తినాలి, వచ్చేటప్పుడు ఇంటికి వచ్చే ముందరే వండుకోండి, తప్ప కొన్ని అంశాలు. ఇక కాలం మారింది, వెనకటి లెక్క మంచి గట్టి ఆహారం కాదు. పొలాలలో మందులు మనం వేస్తున్నాం, అనేక రకాల మార్పులు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఆరోగ్యం కాపాడుకోవడానికి ఇటువంటి పల్లె దవాఖానాలు ఉపయోగపడతాయి. భవిష్యత్తులో ఇంకా ఈ నియోజకవర్గంలో ముప్పై మేజర్ గ్రామాలు ఉన్నాయి. మూడు టెన్ మూడు పోలింగ్ స్టేషన్స్ కంటే ఎక్కువ అంటే ఓటు సంఖ్య ఎక్కువ ఉన్న గ్రామాలు మొత్తం నూట అరవై గ్రామాలు ముప్పై గ్రామాలు ఉన్నాయి. ఆ ముప్పై గ్రామాల్లో అన్ని గ్రామాల్లో ప్రైమరీ హెల్త్ సెంటర్స్, ఓపెన్ జిమ్లు పెట్టాలనే విధంగా నిర్ణయం తీసుకున్నాం. ముప్పై గ్రామాలకు సంబంధించి ముందు ఫస్ట్ ఫేజ్లో ఓపెన్ జిమ్లు పెట్టి దాని తర్వాత ప్లాస్టిక్ కూడా మొన్న మేము కోహెడలు ఇచ్చినప్పుడు అక్కడ బ్యాంక్ మేనేజర్ రిక్వెస్ట్ చేసిన సిద్దిపేట జిల్లా కింద ఉన్నటువంటి దాదాపు డెబ్బై ఎనభై గ్రామాల్లో ప్లాస్టిక్ను నిరోధిస్తూ మహిళా సంఘాలకు మొత్తం ఒక స్టీల్ బ్యాంక్ కింద ఐదు వందల ప్లేట్లు, గ్లాసులు ఎవరింట్లో ఫంక్షన్ అయినా ఐదు వందల మంది ఒకేసారి తినే విధంగా సరంజామాను కూడా మహిళా సంఘాలకు ఇచ్చే విధంగా అయితే ప్రభుత్వం తరఫున ఇస్తామా, వేరేటోళ్ళ సహకారం తీసుకొని ఇస్తామా. త్వరలో నూటికి నూరు శాతం ఈ నియోజకవర్గంలో ప్లాస్టిక్ను వాడకుండా ఉండే విధంగా ఛాయ్ తాగడానికి కూడా స్టీల్ గ్లాసులతో పాటుగా ప్లేట్లు అన్ని రకాల ఇచ్చే విధంగా చర్యలు తీసుకోబోతాను. దానికి కూడా జిల్లా కలెక్టర్ గారు బాగా చొరవ తీసుకొని, డిపిఓ గారు కూడా చొరవ తీసుకొని ఆ కార్యక్రమం రూపొందిస్తూ ఉన్నారు. వారు కూడా ఈ సందర్భంగా అటువంటి ఒక ప్రాక్టికల్.